జన్మాలో పద్మావతిగా
శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగ జన్మించే.
పండితులంతా వచ్చి పాపకు నామకరణము చేసెనుగా.
శుభగడియలనే చూసి వారు పద్మావతి అని పిలచెనుగా.
శుక్లపక్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా.
చక్కని తోటల పువ్వులాగా అల్లారు ముద్దుగా పెరగాసాగే.
ఐదవ ఏటని విప్రుల చేత అక్షరాభ్యాసము చేసెనుగా.
గురువుల వద్ద విద్యలు నేర్చి పద్మావతి పెరిగెనుగా.
యుక్త వయస్సు వచ్చిన కన్య గౌరీ పూజలు చేసెనుగా.
చెలికత్తెలతో ఆటలు ఆడుచు ఆనందముగా ఉండెనుగా.
ఒక దినము నారదముని పద్మావతి కడకే అరుదించే.
మన్వర్యులను చూసిన వెంటనే ఆనందముగా ఆహ్వానించే.
ఉచితాసనమున కూర్చోబెట్టి పదములు కడిగి ప్రణమిల్లి.
కడి వినయంబున శిరములు వంచి భక్తితో నిలచెను పద్మావతి.
భక్తికి మెచ్చి
కళ్యాణమస్తు అంటూ పలికి భవిష్యత్తునే తెలుపతి చామరాజులు ఆందోళికమచ మాంగళ్యములు కారణ జన్మోరాలివి తల్లి.
అన్ని లక్ష్మీ కళతో ఉన్నా నీకే
నారదమునియే వెడలెనుగా.
యుక్త వయస్సు వచ్చిన బిడ్డకు పెళ్లి చేయగా నిశ్చయించి
ఆకాశరాజు ధరణీదేవి దేశాలన్నీ వెతకాసాగే.
ఆ సమయంబున నారదమునియే ఆకాశరాజు చంద్ర కులమన్నది నాకు లేనే లేదు, అన్ని మతములు నావేగా
కాదు నన్నే నీవు పెళ్లి ఆడిన ముల్లోకాలు నీవే యగును.
అంటూ పలికిన స్వామిని చూసి అతి కోపముతో చెలులను పిలచి.
వెంటనే వీనిని పంపుడు అంటూ రాజమందిరమే చేరే.
ఓయమ్మ సోది సోది చెబుతాను తల్లి, సోది చెబుతాను. ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానమ్మ, ఎరుక చెబుతాను.
సోదమ్మి బాగా చెబుతావే తల్లి.
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
వింటున్నారు కదమ్మా, జరిగింది, జరుగుతా ఉన్నది, జరగబోయింది కూడా చెప్పిద్దంటమ్మా. నాలుగు దేశాల రాజులకి చెప్ప చెప్పొచ్చింది తల్లి ఈ ఎరుకల సాని. ఈ ఎరుకల సాని మానవ మాత్రులు కాదమ్మా. పిలవండి అమ్మా ఈ పందిట్లోకి. సోదమ్మ రామ్మ అని పిలవండి అమ్మా.
రామ్మ సోదమ్మ గారు రండి.
అమ్మ రమ్మని పిలుస్తున్నారు తల్లి, రా తల్లి.
కట్నకానుకలు బాగా ఇప్పించు తల్లి.
నువ్వు బాగా చెప్తే బాగా ఇస్తారే తల్లి.
వారి మనసులో ఏముందో ఇస్తే చెప్తా తల్లి.
అలాగే తల్లి.
పాటరా
మాయలోడు నువ్వెందుకు చెప్పవు కానీ.
మైక్ ఉంది.
మూల దేవతలకు ముందుగా మొక్కి మంచి వాకులు ఇమ్మని అడిగి
సోదోయమ్మ సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు బెజవాడ కనకదుర్గ పలుకు శ్రీశైల భ్రమరాంబ పలుకు పొన్నూరు పార్వతంబ పలుకు శ్రీశైల శివకేశవులు పలుకు స్వర్ణపురి జగన్నాథుడు పలుకు పలుకోయమ్మ పలుకు. కోకెంత సక్కనే నారాక ఎరుక కోకతో కొని చెండులు కొని పోసినారు. రవికెంత సక్కనే నారాక ఎరుకకు రవికతో రత్నాలు స్థాపించినారు. కొప్పెంత సక్కనే నారాక ఎరుకకు కొప్పుతో చెండులు కొని పోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పితే తుంగమళ్ళ చీర వారిచ్చినారు. ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే ఉల్లి అల్ల చీర వారిచ్చినారు. దక్షిణపు రాజునకు ఎరుకనే చెప్పితే ఈ పౌరు కమ్మలు వారిచ్చినారు. పడమట రాజునకు ఎరుకనే చెప్పితే ఈ దండ కడియాలు వారిచ్చినారు. ఎరుక దగుల పీట సురసముక్కుల పీట సురసముక్కుల పీట కూర్చుండవమ్మ. చాటలో బొంగురాదారేడు ముత్యాలు పోసుకొని భావించగలచనే దైవాల నెల్ల కాశీ విశాలాద కారుణ్యమూర్తి తొక్కేటి దండేవి తోడు కావమ్మ. కాసేటి సూర్యుడా కాపాడవయ్యా పణతిలో నీ చెయ్యి బంగారు చెయ్యి.
అమ్మ పుస్తకంలో నూట పన్నెండు కాడి నుంచి చదవండి అమ్మా.
అది కాదమ్మా, మీ శ్రీనివాసుడు ఎలాంటి వాడు? నల్లగుంటాడో తెల్లగుంటాడో, డబ్బులు ఉన్నాయో లేవో, ఆస్తులు ఉన్నాయో లేవో, ఏం అడగకుండా మీ అమ్మాయికి మీ అమ్మాయిని ఇవ్వనగానే ఇచ్చేస్తా ఇచ్చేస్తానంటే మరి అమాయకులుగా ఏమని చెప్పండి.
అమ్మ వాళ్ళు ఏమి అమాయకులు కాదమ్మా, వాళ్ళ మనసులో ఒక సంకల్పాన్ని పెట్టుకొని స్వామివారి కళ్యాణాన్ని చేయి తలపెట్టారంటే ఇవాళ రోజు ఎంతటి రోజు, ఎంత మంచి రోజమ్మా.
ఆ,
ఇవాళ తిథులు ఏంటమ్మా? ఇవాళ
మాట్లాడడానికి వచ్చానమ్మా.
ఆ రండి అయ్యా, మాట్లాడండి అయ్యా.
మాకు కొన్ని సందేహాలు ఉన్నాయమ్మా స్వామివారి గురించి, అడగమంటారా?
అడగండి అమ్మా, చక్కగా అడగండి అయ్యా.
మీరేమనుకోరుగమ్మా?
అనుకోని తండ్రి.
అదే ఉంటాడని విన్నామమ్మా.
అవునా తండ్రి?
అసలు మీకు ఏమేమి ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయా, వాకిళ్ళు ఉన్నాయా, డబ్బులు ఉన్నాయా, మాకైతే తెలియదు కదా.
అవును తండ్రి.
అవన్నీ విషయాలు తెలియకుండా మేము ఎలా ఇస్తాం ఆ పిల్లని? కాబట్టి మా సందేహాలు మీరు తీర్చాలమ్మా.
అలాగే తండ్రి, అలాగే తండ్రి. అయిపోయినాయా అండి
మీ శ్రీనివాసుడు నల్లగా ఉంటాడా తెల్లగా ఉంటాడా?
మీ సందేహాలన్నీ? అయిపోతే నేను సమాధానం చెప్తానమ్మా.
ఆ, చెప్పండి అమ్మా, చెప్పండి.
అమ్మ మా శ్రీనివాసుడు నల్లని వాడు కాదమ్మా, నీలమేఘ శ్యాముడు. మాకు పదినా ఏమి ఆస్తిపాస్తులు ఉన్నాయని అడిగారు కదా తండ్రి, మా ఈ పద్నాలుగు లోకాలు మావేనమ్మా.
ఏ ఆహా.
మీ అమ్మాయిని మా శ్రీనివాసునికి ఇచ్చి పెళ్లి చేస్తే పద్నాలుగు లోకాలకు కూడా అధిపతిరాలు అవుతుందమ్మా మీ అమ్మాయి.
ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడమ్మా. ఎందుకంటే పద్నాలుగు లోకాలు మావే కాబట్టి మూడు లోకాలు వెతికినా, ఏడు లోకాలు తిరిగినా, పద్నాలుగు లోకాలు వెతికి వేటాడినా కూడా మా శ్రీనివా శ్రీనివాసును లాంటి వరుడు దొరకడమ్మా. అందువలన మీకు ఏమి సందేహం వలదమ్మా. చక్కగా మీ పద్మావతినిచ్చి పెళ్లి చేయండి అమ్మా. పద్నాలుగు లోకాలకు అధిపతురాలు అవుతుంది
పద్మావతి దేవిని గురించి కూడా రెండు మాటలు చెప్పుకుందాము.
అమ్మా.
అమ్మ. నాలుగు కానుకలు అడుగుతామని మేడలు, మిద్దెలు, పొలాలు, స్థలాలు మరి ఇలాంటివి ఏమన్నా అడుగుతారని మీరు ఏమన్నా సందేహం వల సందేహిస్తారేమో తల్లి.
మరి అంతే కదమ్మా.
మాకు కట్నాలు వద్దు, కానుకలు వద్దు, మేడలు వద్దు, పొలాలు వద్దు, మిద్దెలు వద్దు, స్థలాలు వద్దు, ఏమీ వద్దమ్మా.
మరి ఇంకేం కా ఏం కావాలమ్మా? మరి ఏం వద్దంటున్నారు?
అమ్మా మీ పద్మావతి దేవికి చక్కగా పుట్టింటి సారి కింద ఏడు వారాల నగలు పెట్టి ఘనంగా పంపించండి అమ్మా, చాలు. మాకు ఇంకేమి
చాలా అమ్మా, ఏడు వారాల నగలు చాలా తల్లి.
చాలా అంటే మాకేం వద్దు తండ్రి, అవన్నీ కూడా మీ పద్మావతి దేవికే ఉంటాయండి. మాకే చెప్పుకుంటారు కదా, అత్తవారు ఎన్ని పెట్టినా కూడా.